నమస్తే, welcome to Public Talk. B R S party మాట ముచ్చట కార్యక్రమంలో భాగంగా జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మాగంటి సునీతకి మద్దతుగా బోరబండ డివిజన్లోని క్లస్టర్ ఒకటి రాజ్నగర్, క్లస్టర్ రెండు సైట్ బి ఒకటి బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి బోరబండలో ఉన్న హెయిర్ సలూన్ దుకాణంలో షేవింగ్ చేయించుకుంటూ వారితో మాట్లాడిన తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిషోర్ కుమార్. ఈ సమావేశంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు Nevuri Dharmender Reddy, Mother Dairy director Racha Lakshmi Narasimha Reddy మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వీళ్ళది ప్రాపర్ గజ్వేల్ దగ్గర విలేజే,
గజ్వేల్ దగ్గర శివ నేటివ్.
గజ్వేల్ గజ్వేల్
నెమ్కూరు అని గజ్వేల్ నుంచి లోపల కేసీఆర్
ఇంకేంది మరి ఇక కేసీఆర్ గారే.
కేసీఆర్.
కాన్స్టిట్యున్సీ.
ఉమ్.
వీళ్ళ తండ్రి మల్లేష్ అని ఎప్పుడో యాభై ఏళ్ళ కింద వచ్చిండు.
ఉమ్. ఉమ్.
ముగ్గురు కొడుకులు, ఇద్దరు పిల్లలు, ఇద్దరు కొడుకులు సాఫ్ట్వేర్, ఇద్దరు కోడళ్ళు సాఫ్ట్వేరు.
ఉమ్. నాయన ఉండా శివ ఇప్పుడు?
నా చనిపోయిండు,
డాడీ చనిపోయిండు రీసెంట్లీ.
చనిపోయిండా? ఇప్పుడు నువ్వే మెయింటైన్ చేస్తున్నావా?
మన గజ్వేలేనా?
గజ్వేల్
అనుకోకుండా చనిపోయిండు.
నువ్వే మెయింటైన్ చేస్తున్నావా షాపు?
నేనే మెయింటైన్ చేస్తాను.
Very good. అంటే ఇప్పుడు మనకి ఇది ఏమంటారు, రెండు వందల యూనిట్ల అది ఉందా మనకు వర్తిస్తుందా?
ఆర్థికంగా మంచిగా ఉన్న కుటుంబం. వీళ్ళ నాన్న
వచ్చింది వచ్చింది.
వచ్చిందా? ఇప్పుడు ఇప్పుడు బిల్లులు వస్తుంది అంటారు, మళ్ళీ రాలే ఇంక ఇప్పటివరకు.
లేదు లేదు లేదు, రాలేదు సార్, వస్తలేదు. అంటే మనకి కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకు ఇంప్లిమెంట్ చేసింది వచ్చింది.
ఇంప్లిమెంట్ చేసిండు, ఓకే. తర్వాత బిల్లు ఏం వస్తలేదు.
అదైతే ఏం వస్తలేదు.
మళ్ళీ ఆ మధ్య ఏదో ఫ్రీ కరెంట్ తీసేస్తాము రెండు వందల యూనిట్ల వరకు, అది
తీసేస్తామని చెప్తే దానికి డీడీ కట్టమని చెప్పారు. డీడీ కట్టిన మళ్ళీ వస్తుంది.
డీడీ కట్టి ఓకే.
ఎంత కట్టినావు?
ఇప్పుడు ఆ రోజు ఎంత కట్టి
ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ కట్టిన.
ఏడాది వసూలు చేసిండు.
అదే ఒకసారి ఏదో పెట్టుకోండి.
మనకి
మనం చెప్పిన దాన్ని కొన్నిటికి ఇప్పుడు రెండు వందల యూనిట్లు దాటిన వాటికి ఏమో ఎట్లా ఇస్తున్నారు బిల్లు, కానీ రెండు వందల యూనిట్ల లోపల ఉన్నాయి కాబట్టి వాటికి ఇవ్వద్దు వాస్తవానికి. కానీ ఇక వీటికి కూడా వస్తున్నాయి అనేది మనకు వచ్చిన complaint.
నీకు బిలో టూ హండ్రెడ్ వస్తుందా brother?
Below two hundred units వస్తాయి.
Below two hundred units వస్తారు. ఇప్పుడు ఇట్లా ఇక్కడికి వచ్చిన శివ, ఇప్పుడు జూబ్లీహిల్స్లో సరే గోపి గారు చనిపోయారని నడుస్తుంది కదా చర్చ, సో వారి సతీమణి మాగంటి సునీత గారు పోటీలు ఉన్నారు.
అవును అవును అవును.
ఓవరాల్గా ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ మీద మనం ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాట్లాడుకుంటారా? మన వాళ్ళు షాప్లో
హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మాట్లాడుకుంటారు మాట్లాడుకుంటారు.
మాట్లాడుకుంటారా? ఎట్లా అనిపిస్తుంది వాతావరణం అంటే? మరి వాళ్ళేమో ఆరు గ్యారెంటీలు అనేది చాలా హామీలు ఇచ్చిరి, జనాలు నమ్మి మోసపోయారు, మాకు ఇంకేదో పది రూపాయలు ఎక్కువ వస్తాయని.
అవును అవును
మరి ఇప్పుడు రెండు ఏళ్ళకి ఏం చేస్తలేడు కదా, దాని మీద ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాట్లాడతారు కదా షాప్లోకి వచ్చిన వాళ్ళు,
అవును. వాళ్ళు మాట్లాడుతారు.
ఏమంటారు?
మాట్లాడి ఏమంటారు అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమి ఇంప్లిమెంట్ చేస్తలేదు చెప్పారు, కానీ మాటలకే ఉంది, ఏం చేస్తలేరు. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మంచిగా ఉండే, గవర్నమెంట్ మంచిగా నడిచింది అన్నట్టు మాట్లాడుకుంటారు అన్నమాట.
మరి ఇప్పుడు ఉన్న వాతావరణము వాళ్ళ వ్యతిరేకత అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత, వాళ్ళు చేసిన రాచకం, మళ్ళీ ఓట్ల రూపంలో మనం చూపించేది ఎట్లా చెప్తాం ఇక, కొట్టుడు గిట్టుడు ఉండదుగా.
ముసలోళ్ళు.
ఇప్పుడు మరి రేపు నవంబర్ పదకొండుకున్న ఎన్నికలు,
అవును.
వాతావరణం ఎట్లా కనిపిస్తుంది?
వాతావరణము ఏంటంటే మ్యాక్స్ బయటికి చూడ్డానికి కాంగ్రెస్ అన్నట్టు కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే లోపల అందరి మనసులో టీఆర్ఎస్కి వేయాలా.
ఇంతకుముందుకు ఎమ్మెల్యే మాగంటి ప్రతిదానికి వచ్చిండు, ప్రతి ఇంటికి వచ్చినట్టుగా బాగానే మంచి పేరు ఉంది ఆయనకు.
సార్ వచ్చిండు వచ్చిండు
మేము తిరుగుతుంటే ప్రతిదానికి ఎంత రాత్రి అయినా ఏ బస్తీకైనా రమ్మనంగానే వచ్చేది, అందుబాటులో అదే అదే ఇళ్ళల్లో కూడా చాలా మందికి సాయం చేసిన అని చెప్పి ఎక్కడికైనా పోతే కూడా వస్తువులు కూడా చూపిస్తారు, మా ఇంట్లో ఈ వస్తువు ఇచ్చిండు, ఆ వస్తువు ఇచ్చిండు.
సార్ వస్తుంది. నాకైతే బెనిఫిట్స్ వచ్చినాయి సార్, చెప్తున్నా నేను.
ఉమ్. అవును.
ఫ్యాక్ట్ నాకేంటంటే సిఆర్ఎఫ్ వచ్చింది నాకు, సిఆర్ఎఫ్ వచ్చింది, మళ్ళా ఫ్రీ కరెంట్ వచ్చింది నాకు, మళ్ళీ షాప్ పైన ఒక వన్ ల్యాక్ మా బ్రదర్ లోన్ పెట్టుకున్నా అనమాట, మా పిన్ని వాళ్ళ కొడుకు, అతనికి పేరెంట్ డాడీ లేడు, పెట్టుకుంటా అంటే పెట్టుకుంటే లక్కీలీ వచ్చింది అనమాట, వన్ ల్యాక్ వచ్చింది.
ఆ. ఉమ్. ఓ ఓకే. ఉమ్. ఉమ్.
నాకైతే బెనిఫిట్స్ వచ్చినాయి సార్.
ఓకే. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కూడా నువ్వు కూడా చెప్పాలి మరి ఇప్పుడు మళ్ళా బీఆర్ఎస్ వస్తే కొద్దిగా ఉమ్.
సార్ ఒక మాట చెప్పాలా సార్? మనం చెప్పేదానికంటే మన మనుషుల మనుషులలా ఉంది కేసీఆర్ సార్ ఏం చేసిండని, అది వాళ్ళు గుర్తు పెట్టుకొని వాళ్ళు నియతోటి ఇట్లా ఓటేస్తే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ వస్తారు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. అదే.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavilata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.